హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. పెన్షన్స్ అందరికీ అందినట్టే కదా, అన్ని జిల్లాలకు రిలీజ్ చేసేసారండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి మొత్తం ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు అయితే రిలీజ్ అయిపోయినాయండి. ఒకవేళ కనుక పెన్షన్స్ పడకపోతే కనుక ఎటువంటి కంగారు పడద్దండి. ఎందుకంటే రిలీజ్ చేసిన రోజే అందరికీ ఒకే టైంలో పడాలని ఏం లేదు, కొంతమందికి అటు ఇటుగా పడతాయండి. ఈవినింగ్ లోపల కంగారు ఏం పడద్దు, అందరికీ రిలీజ్ అయినాయి కాబట్టి అందరికీ పడతాయండి కంపల్సరీగా. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. అందరూ మెసేజ్లు కూడా పెడుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఆ మెసేజ్లు ఎవరికైతే పడ్డాయి వాళ్ళందరూ కూడా మాకు పడ్డాయండి, పలానా ఏరియా పలానా జిల్లా అని పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఎందుకంటే అందరికీ తెలియడం కోసం మీరైతే మెసేజ్లు చేస్తున్నారు, మాకు పడ్డాయి అని, పలానా జిల్లా పలానా ఏరియాలో పడ్డాయి మేడం అని మెసేజ్లు అయితే చేస్తున్నారు. మీకు పడ్డట్టు ఇంకా పది మందికి తెలియడం కోసం, అంటే మాకు పెన్షన్స్ మేము అందుకున్నాము అని చెప్పని ప్రతి ఒక్కరు మెసేజ్లు అయితే చేస్తున్నారు. వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇకపోతే పెన్షన్స్ పడని వాళ్ళు మాత్రం ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రిలీజ్ చేశారంటే కంపల్సరీగా అటు ఇటుగా పడతాయి. ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మెసేజ్ ద్వారా తెలియజేయండి, తెలుసుకుంటాను. ఎక్కడ పడలేదు అని చెప్పేసి అని, ఎవరికి పడలేదు అనేది కూడా నేను కూడా తెలుసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి వాళ్ళందరికీ కూడా మీకు తెలిసినంత వరకు షేర్ చేయండి వీడియోని, అందరూ తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు కూడా కోరుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి.